మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించి డిఎస్సి అభ్యర్థులకి ఎవరైతే ఉత్తీర్ణులు అయ్యారో, క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది ఏసీ కాలేజీలో. ఈ గుంటూరు ఏసీ కాలేజీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతున్న సందర్భంగా దాదాపు పదకొండు వందల పైచిలుకు పోస్టులలో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి గాను ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మిగతా వారికి కొంతమంది కాల్ లెటర్స్ రాలేదు, వారికి వస్తుందని చెప్పేసి ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది అభ్యర్థులు, కొంతమంది ర్యాంకర్స్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడి ఇక్కడ ఏ విధంగా జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీ పేరు?
జ్యోత్స్న అండి.
మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు?
ఒక two and half three years నుంచి ఉన్నానండి.
Two and half three years నుంచి. అంటే బిఫోర్ టూ థౌజండ్ ఎయిటీన్లో డిఎస్సి ఏమైనా అటెంప్ట్ చేశారా?
ఆహా, లేదండి, ఇదే ఫస్ట్ అటెంప్ట్ నాది.
ఇదే first time. So two years నుంచి ప్రిపేర్ అవుతున్నారు, టెన్త్ ర్యాంక్ వచ్చింది.
అవును,
ఏ సబ్జెక్ట్ మేడం?
ఎస్జిటి అండి.
S G T. So tenth rank వచ్చింది కదా, ఇప్పుడు మీకు కౌన్సిలింగ్ జరుగుతుంది?
జరుగుతుందండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది.
మ్యారీడా మేడం?
మ్యారీడ్ అండి.
ఓకే. టూ ఇయర్స్లో అంటే డైలీ ఎన్ని అవర్స్ వర్క్ దీని మీద కూర్చునేవాళ్ళు?
అంటే నోటిఫికేషన్కి ముందు అట్లీస్ట్ ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ చదివానండి. నోటిఫికేషన్ పడిన తర్వాత కూడా అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశాను.
మేడం, మీరు ఇంతకుముందు జాబ్ చేశారా?
నేను కాలేజ్లో లెక్చరర్ అండి.
లెక్చరర్ చేశారు. అంటే లెక్చరర్ చేస్తూనే స్టడీస్ చేశారు, లేదంటే దాన్ని ఆపేసి పూర్తిగా చదివారు?
అంటే టెట్ రాసినప్పుడు కాలేజ్కి వెళ్తూనే రాశాను. తర్వాత టెట్ స్కోర్ మంచిగా వచ్చిందని ఇంకా కాంపిటీషన్ హెవీగా ఉందని జాబ్ క్విట్ చేసి చదివాను.
సో డైలీ ఇన్ని అవర్స్ దానికోసమే కూర్చొని చదువుతున్నారు, ఎక్కడ కష్టం అనిపించింది?
అంటే ఎక్కడ కష్టం అంటే కొన్ని కొంతమందికి కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ కష్టంగా అనిపిస్తాయి. చదవడం ఈజీనే కానీ అది గుర్తుపెట్టుకోవడం కొంచెం అది టఫ్ అనిపిస్తుంది.
మీరు ఇండివిజువల్గా లేరు కదా, అంటే you have family, మీకు మ్యారీడ్. సో ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఎలా ప్రిపరేషన్ జరిగింది?
అది అది బేస్డ్ ఆన్ ఫ్యామిలీ సపోర్ట్ని బట్టి ఉంటుందండి. ఎవరికైనా మనకి మంచిగా ఫ్యామిలీ సపోర్ట్ చేయగలిగితే మనం చదువుకోవచ్చు.
మీకు ఎవరు బాగా సపోర్ట్ చేశారు?
మా హస్బెండ్ సపోర్ట్ చేశారండి మంచిగా. అండ్ నాకు ఒక కిడ్ ఉన్నారు. నా బాబు బాబు మా బాబు కూడా చాలా బాగా సపోర్టివ్గా ఉన్నారు.
సో ప్రిపరేషన్ చేసే వాళ్ళకి ఫర్దర్గా మీరు ఏమన్నా టిప్స్ ఇస్తారు?
ప్రిపరేషన్ అంటే ఒకటే అండి, కన్సిస్టెన్సీ, డిసిప్లిన్ అంతే. నోటిఫికేషన్ పడిన తర్వాత చదువుకుందాం అని కాకుండా ప్రిపరేషన్ ముందు నుంచి స్టార్ట్ చేసి నోటిఫికేషన్కి రెడీగా ఉంటే మనం సక్సెస్ అవ్వచ్చు.
సార్, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏం చెప్తారు?
సార్, ఈరోజు యాక్చువల్గా నేను నాకు కాల్ లెటర్ ఈరోజు రాలేదు, రేపు రావడానికి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మాది ఎక్స్ సర్వీస్ ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాశాను. సో మెరిట్లో ఉన్నాను. ఆ, నా ఎక్స్పెక్టేషన్ బట్టి రేపు నాకు కాల్ లెటర్ రావడానికి ఛాన్స్ ఉందని ఆశిస్తున్నాను. అయితే ఈ ఎడిట్ ఆప్షన్ పోస్టింగ్ ప్రిఫరెన్స్ ఎప్పుడైతే వీళ్ళు అప్లి ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టారో ఆ టైంలో మనం ఒక ఒక పోస్ట్కు మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ పాయింట్లో కొంతమంది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వినపడుతున్న విషయాలు ఏంటంటే మళ్ళీ అదేదో ఎడిట్ చేస్తారు, మళ్ళీ మార్పులు చేర్పులు జరుగుతాయి అంటున్నారు. దానివల్ల కొంతమంది ప్రయోజనం జరగవచ్చు, అది అట్ the same time కొంతమందికి నష్టం కూడా జరగడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఎవరైతే ఆశతో ఉన్నారో వెనకాల మనకి పోస్ట్ మనకు వచ్చేది ఆ పర్సన్ మిస్ అవడానికి ఛాన్స్ ఉంది. అతను కష్టపడి చదువుకుని ఉంటాడు చాలా రోజుల నుంచి. కాబట్టి కాబట్టి గవర్నమెంట్ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎడిట్ ఆప్షన్ ఈ లాస్ట్ టైంలో మార్చడం భావ్యం కాదని నా ఉద్దేశం. Posting posting preference edit option ఇప్పుడు ఈ టైంలో ఇట్లా జీరో టైం లాస్ట్ టైంలో మార్చడం అనేది భావ్యం అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు గడిచిన ఒకటి రెండు రోజుల నుంచి కాల్ లెటర్స్ గురించి ఒక పెద్ద వివాదం నడుస్తుంది, అందరూ టెన్షన్ పడుతున్నారు. దీని గురించి మీరు అధికారులను అడిగారు, ఏం చెప్పారు?
సార్, ఇక్కడికి వచ్చి తెలుసుకున్న విషయం ఏంటంటే కాల్ లెటర్స్ ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు ప్రాసెస్. ఇప్పుడు ఇంకా చాలా మెరిట్లో ఉన్న క్యాండిడేట్లు కూడా రాలేదు. క్యాస్ట్ వైజ్ రిజర్వేషన్లో కూడా ఇంకా పెండింగ్ ఉంది. వీళ్ళు అంటున్న విషయం ఏంటంటే, ఇక్కడ అధికారులు అంటున్న విషయం ఏంటంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, ఒకటి రెండు రోజుల్లో కాల్ లెటర్స్ అందరికీ పంపిస్తారని అంటున్నారు. అది కాబట్టి మేము కాల్ లెటర్స్ కోసం వెయిట్ చేస్తున్నాం.
మీరు తెలుసుకున్న దాన్ని బట్టి ఇప్పటి వరకు ఓపెన్ కేటగిరీ వాళ్ళకి వచ్చిందా, లేదంటే రిజర్వేషన్ వాళ్ళని ఆపారా, ఎలా ఇచ్చారు?
ఓపెన్ కేటగిరీతో పాటుగా కొన్ని కొంత రిజర్వేషన్లో కూడా ఎవరైతే ఓపెన్లో రాగలుగుతారో వాళ్ళని కూడా పిలవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి ఇక్కడ.
అమ్మ ఎన్నో ర్యాంక్ అమ్మ?
ఫార్టీ సెవెంత్ ర్యాంక్ అండి.
Forty seventh rank. మీ పేరు?
అనగాని మనీష,
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దవారం అండి.
పెద్దవరం. ఇప్పుడు పాపకి ఎన్నో మంత్స్?
ఎయిట్ డేస్ అండి.
Eight days. ఓ, ఇట్లాంటి టైట్ పొజిషన్లో కూడా ఇక్కడికి వచ్చారు. మొన్న ఎయిట్ డేస్ సిజేరియనా?
సిజేరియన్ అండి.
ఓకే, డైరెక్ట్ హాస్పిటల్ నుంచి వస్తున్నారా?
నిన్నే డిశ్చార్జ్ అయ్యాము, ఇంకా తీసుకొని వచ్చాము.
ఓకే, సో వెరిఫికేషన్ అయిపోయిందా?
అయిపోయిందండి, అంతా బాగా జరిగింది.
బాగా జరిగిందా వెరిఫికేషన్?
లోపల
సో రోజు ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యేవాళ్ళు?
డైలీ అదే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. ఇంట్లో సపోర్ట్ కూడా బాగా ఇచ్చారండి.
అంటే టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి పడలేదు, అప్పుడు అటెంప్ట్ చేశారా?
లేదండి, నాది టూ థౌజండ్ ట్వంటీలో కంప్లీట్ అయింది డిఎడ్. తర్వాత నుంచి ప్రిపరేషన్లోనే ఉన్నాను. ఇంట్లో అత్తమ్మమ్మ కానీ అమ్మ నాన్న కానీ హస్బెండ్ కానీ అందరూ చాలా సపోర్ట్ చేశారు. మా హస్బెండ్కి చాలా చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. ఇత ఇదే అట్లాగే ఈ నోటిఫికేషన్ ఇచ్చినందుకు గౌరవనీయులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో ఒక పక్క జాబు, ఒక పక్క పాప బాబా, ఆ పాప ఒక పక్క జాబు, చాలా సంతోషకరంగా ఉందా?
చాలా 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 సంతోషంగా.
సో ఏం చెప్పాలనుకుంటున్నారు ఓవరాల్గా?
కష్టపడితే ఎప్పటికైనా ఫలితం వస్తుంది. ఇంట్లో పేరెంట్స్ అలాగే చేసుకునే వాళ్ళు, అలాగే అత్తమ్మమ్మ అందరూ ఇట్లాగే నాలాగే కష్టపడే వాళ్ళకి సపోర్ట్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
సో మీరు ఎగ్జామ్ రాసే టయానికి కూడా మీరు ప్రెగ్నెంట్గానే ఉన్నారు. సో ఎయిత్ మంత్లో ఉన్నారు. సో ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్గా ఉండి కూడా వెళ్ళి రాశారు.
అవునండి,
సో అప్పుడు ఏమైనా కష్టాలు ఫేస్ చేశారా?
ఇబ్బందిగానే ఉంది, బట్ అనుకున్న గోల్ కోసం కష్టపడ్డాను, అచీవ్ చేయగలిగాను.
సో ఇంట్లో అందరూ బాగా సపోర్ట్ చేశారు?
చాలా సపోర్ట్ ఇచ్చారండి.
సో ప్రజెంట్ మనతో పాటు రవి గారు ఉన్నారు. ఆయన దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఈ సంబంధించి గవర్నమెంట్ పోస్టులకు సంబంధించి రాస్తూ చాలా నిరీక్షణగా ఎదురు చూస్తూ చాలా కొద్దిలో మిస్ అయిపోయి ఎట్టకేలకి రెండు వేల ఎనిమిది నుంచి స్ట్రగుల్ అయ్యి రెండు వేల ఇరవై ఐదులో ఆయన ఎస్జిటి పోస్ట్ సంపాదించారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్, ఎక్కడి నుంచి?
ఎర్రబాలెం సార్, క్రోస్ క్రోసూరు మండలం.
ఎర్రబాలెం. రెండు వేల ఎనిమిది నుంచి మీరు ప్రిపేర్ అవుతున్నారా?
రెండు వేల ఎనిమిది నుంచి ప్రిపేర్.
సార్, ఇప్పుడు మీ వయసు ఎంత?
నలభై ఒకటి అండి.
నలభై ఒకటి. సార్, మ్యారీడా సార్?
మ్యారీడ్, ఒక పాప అండి.
ఒక పాప ఉంది. సో రెండు వేల ఎనిమిది నుంచి దాదాపు పదిహేడు సంవత్సరాలు సుదీర్ఘంగా ఎక్కడ కూడా మీకు బాధ కలిగించలేదా? ఎంత రా ఎంత స్ట్రగుల్ చేస్తున్నా రావట్లేదని?
ఎందుకు బాధ ఉండదు సార్, బాధ లేకుండా ఎలా ఉంటుంది? చాలా స్ట్రగుల్ పడ్డాము. తర్వాత రెండు వేల ఎనిమిది మిస్ అయిన తర్వాత రెండు వేల పది ఎస్బిహెచ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఎస్బిహెచ్ క్లర్క్కి, అది మిస్ అయిపోయింది. తర్వాత రెండు వేల పదమూడు ఐపీఎస్ పీఓ, ఐపీఎస్ క్లర్క్ రెండు ఇంటర్వ్యూకి వెళ్ళాను, రెండు మిస్ అయింది. రెండు వేల పన్నెండు విఆర్ఓ రాశాను సార్, ఎనభై ఆరుకి ఎనభై ఆరుకి కట్ ఆఫ్, ఎనభై మూడు వచ్చాయి, అది అక్కడ మిస్ అయిపోయింది. ఇంక తర్వాత చాలా స్ట్రగుల్ అయ్యాను. ఈ లాక్డౌన్లో స్కూల్స్లో చేసేవాడిని. ఈ లాక్డౌన్లో అవి కూడా ఆగిపోయేసరికి పెయింట్ వర్క్ చేస్తున్నాను సార్.
పెయింట్ వర్క్ చేస్తున్నారా?
అవును, ఇప్పుడు కూడా స్టిల్
ఓకే సార్, ఎంత సంపాదిస్తారు సార్ పెయింట్ వర్క్?
ఈరోజు కూడా స్టిల్ డైలీ అయితే ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది Sir.
Eight hundred.
మిగతాది
Sir, బాధ అనిపించిందా ఈ రెండు వేల ఎనిమిది నుంచి స్ట్రగుల్ అయ్యి జస్ట్ మిస్ అయిపోయి పెద్ద పెద్ద జాబులు మిస్ అయ్యి మళ్ళీ పెయింట్ వర్క్లో రోజుకి ఎనిమిది వందల కూలీగా పనిచేసినప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా బాధ అనిపించింది సార్, ఎందుకు చదువుకొని ఈ జా ఈ పనులు చేయడం ఏంటని. కానీ జీవనం సాగించాలి కదా, అందుకని తప్పు అనిపించలేదు సార్, చేస్తానే ఉన్నాను.
సో రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు వచ్చిందంటే దాదాపు పదిహేడు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంతకు ముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడూ పడింది, తర్వాత ఆరు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. సో ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు
ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది సార్. నా ఇప్పుడు ఆరు సంవత్సరాలు వెయిటింగ్ చేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో మిస్ అయింది నాకు కూడా. అప్పటి నుంచి ఇంక మరి జీవనం సాగించాలని కష్టం కదా, అది చేసుకుంటూ చదువుకుంటూ ఉంటామంటే నోటిఫికేషన్ అంటే ఇన్ని సంవత్సరాలు అంటే చాలా కష్టం సార్. ఏజ్ బార్ అయిపోతుంది నాకు, ఇంకా మూడు సంవత్సరాల్లో ఎక్స్పైర్ అయిపోతుంది సార్, ఏజ్ బార్ అయిపోతుంది. అది ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఎట్లా ఇస్తూ ఉంటే బాగుంటుంది సార్.
సార్? మొన్న కాల్ లెటర్స్ కొంతమందికే వచ్చాయి, తర్వాత చాలా మందికి రాలేదు, మీకు కూడా రాలేదని చెప్పి చెప్పారు.
అవును సార్, చాలా టెన్షన్.
ఎలా ఎలా
అమ్మో, ఎయిట్ చేశాను సార్. అంటే అసలు నా దాంట్లో రిజర్వేషన్లో నేను థర్టీ ఫోర్ సార్, ఓపెన్ నుంచి కూడా నాకు రాలేదు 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 అని ఇక్కడికి వచ్చి కనుక్కుంటే కూడా సమాచారం అనేది సరిగ్గా ఇవ్వలేదు ఎవరన్నా మాకు. అప్పుడు లెటర్ రాయండి చూద్దామని అన్నారు డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ. లెటర్ రాసాను, మీ ద్వారా కూడా చూపించాము. ఆ తర్వాత ఫైవ్ థర్టీకి మళ్ళీ సర్వర్ మొత్తం డౌన్ చేసి అప్పుడు రిలీజ్ చేశారు సార్ హాల్ టికెట్స్. అప్పుడైతే ఎయిట్ చేశాను సార్.
ఎయిట్ చేశాను సార్. నలభై ఒక్క సంవత్సరం సార్. ఎన్ని స్ట్రగుల్స్, ఫ్యామిలీతో కూడా చాలా స్ట్రగుల్స్ సార్. నలభై ఒక్క సంవత్సరం అంటే ఇరవై, ఇప్పుడు ఎప్పుడైతే ఇరవై ఒకటి ఇరవై రెండు మూడు కూడా జాబ్ కొట్టేస్తున్నాను సార్. అంటే ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తుంటే ఈ బాధ ఉండదు సార్. కనీసం మినిమం ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ అట్లా ఇస్తే ఒక్కసారి మిస్ అయితే నెక్స్ట్ ఇయర్కి ఛాన్సెస్ ఉండేది. రెండు వేల ఎనిమిది బీఈడికి సార్. రెండు వేల ఎనిమిది బీఈడి తర్వాత డిగ్రీతోనే బీఈడితో ఉండాలి. ఆ తర్వాత నుంచి బీఈడి చేసిన వాళ్ళకి లేదు సార్, ఓన్లీ టీటీసీ చేసిన వాళ్ళకే ఇచ్చారు. అప్పటి నుంచి మళ్ళీ చేస్తూ స్కూల్లో చేస్తా రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేను పదిహేడులో మళ్ళీ టెట్ చేసి డిఎడ్ చేశాను సార్. స్కూల్లో చదువుకుంటూ స్కూల్లో చెప్తూ అట్లాగా
సార్, నిన్న జస్ట్ ఒక ఒక సస్పెన్స్ అయితే నడిచింది, రాదు కూడా అనుకున్నారు ఒక సిచ్యువేషన్లో, బట్ తర్వాత వచ్చాక ఒకవేళ రాకపోయి ఉంటే ఎలా ఉండేది సార్ పరిస్థితి?
నడిచింది సార్. అమ్మో ఇంక చెప్పలేము సార్, అసలు అన్కంట్రోల్డ్ అసలు. ఇంకా అప్పటికే అసలు నిన్న నైట్ అంతా మొన్న నైట్ అంతా సిస్టమ్ ముందు కూర్చొని చైర్లో కూర్చొని అంటే నిద్రపోయాను సార్. ఎప్పుడు గంట గంటకి గంట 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 మూడున్నర నుంచి అయితే అసలు ఇంకా అంతే ఉన్నాను నేను. ఏం రాలేదు రాలేదు ఏందని ఇక్కడికి వచ్చి కనుక్కుంటే సమాచారం ఏమీ లేదు. టీచర్స్ని మాతో పాటు ప్రిపేర్ అయ్యి జాబ్ చేస్తున్నాం రెండు వేల పద్దెనిమిది వాళ్ళు చెప్తే ఇలా ర్యాంక్ వచ్చింది కాబట్టి వస్తుంది వస్తుంది కొంచెం కా భయపడ మాకు వస్తుంది వస్తుంది అని చెప్తున్నారు. కానీ నాలో మాత్రం టెన్షన్ పెరుగుతూనే ఉంది. సాయంత్రం ఫైవ్ థర్టీకి అప్పుడు కొంచెం కాల్ లెటర్ ఎప్పుడైతే చూసానో when I feel very happy.
Sir, మీరు జాబ్ ఇలా కన్ఫర్మ్ అవ్వైన తర్వాత ఫస్ట్ కాల్ ఎవరికి చేశారు?
ఫస్ట్ కాల్ ఇంటికే సార్, ఇంటికి చేశాను సార్. ఇంట్లో తల్లిదండ్రులు లేరు, ఇంకా అన్నయ్య వాళ్ళకి చేశాను. అన్నయ్య వాళ్ళకి చేసి ఇలా వచ్చింది, నిన్న వెయిట్ చేశాను కదా అని చేశాను సార్.
ఏమన్నారు సార్ వాళ్ళు ఫస్ట్ రియాక్షన్?
వెయిట్ చేశారు వాళ్ళు కూడా, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాడు పాపం కుర్రోడు. ఇప్పుడు కూడా చెప్తున్నా కూడా కష్టమే అలా.
బాధనంతా దిగమింగుకొని ఇన్ని రోజులు పదిహేడు సంవత్సరాల కష్టాలు సార్.
అవును సార్, పదిహేడు సంవత్సరాలు సార్. దీంట్లోనే మళ్ళీ చాలా సార్. ఎస్సీ రెండు వేల పదమూడులో ఎస్సీ కేటగిరీలో ఒకే ఒక పోస్ట్ ఉంటే యూడీసీకి స్టేట్ మొత్తం మీద ఉంటే ఒకదానికి వెళ్ళాను సార్. కానీ స్కిల్ టెస్ట్లో పోగొట్టుకున్నాను స్కిల్ టెస్ట్లో పోగొట్టుకున్నాను. మళ్ళీ రీబ్యాక్ అవ్వాలంటే ఇంకా రెండు వేల పదమూడు నుంచి అయితే అసలు ఇంక హోప్ వదిలేసుకున్నాను సార్. ఇంకా తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ నోటిఫికేషన్ ఇచ్చారు, మళ్ళీ రాశాను కానీ ఎఫర్ట్ పెట్టలేకపోయాను. వయసు మీద పడుతున్నప్పుడు చదవలేము సార్. చిన్నపిల్లలు గాను మా దానికి అదే తేడా, వాళ్ళు ఏదైనా చేయగలరు. పెద్ద వయసు వయసు మీద పడే కొంది లేగవాలన్నా కొంచెం ఒళ్ళు బాధకం, కూర్చోవాలన్నా చైర్లో కూర్చోలేకపోవడం, అలా చాలా కూడా సఫర్ అయ్యాను ఇప్పుడు కూడా. కాకపోతే ఆన్లైన్ క్లాసెస్ కొంచెం ఉపయోగపడ్డాయి సార్ బాగా. దానివల్ల వీడియో వీడియోస్ కానీ బాగా ఉపయోగపడ్డాయి అవి.
సార్, ఓవరాల్గా గవర్నమెంట్కి ఇక ఈ ఆనందభరితమైన క్షణాల్లో ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ?
ఇలా నోటిఫికేషన్ ఇచ్చేసి ఇన్ని వేల మంది పోస్ట్ ఫిలప్ చేయడం అనేది కూటమి ప్రభుత్వానికి నేను నిండు పూర్వకంగా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
సో ఆయన గవర్నమెంట్లో వాళ్ళు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉంటూ కూడా ఆయన చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చాడు. ఆయన ఉన్నప్పుడు మీరు స్కూల్స్లో టీచర్గా అడుగు పెట్టబోతున్నారు, ఏ విధంగా పనిచేయబోతున్నారు?
అవి చాలా అమెండ్మెంట్స్ మాత్రం చాలా మంచిగా తీసుకొస్తున్నారు సార్. దానికి తగ్గట్టుగానే మేము ముందుకు సాగుతాం సార్.
సో మిమ్మల్ని చూస్తే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఎన్ని మంత్స్ అండి?
నైన్త్ మంత్ అండి.
అంటే ప్రెగ్నెంట్గా ఉంటూనే ఎగ్జామ్ రాసారా?
అవునండి, నేను సిక్స్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎగ్జామ్ రాశాను. నేను ఎస్జిటిగా సెలెక్ట్ అయ్యాను. మాది మాచర్ల, పల్నాడు జిల్లా. ఇది నా సెకండ్ డిఎస్సి. ఎన్నో స్ట్రగుల్స్ తర్వాత నేను ఇందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆఖరికి వెరిఫికేషన్ టైంలో కూడా నాకు కాల్ లెటర్ రాలేదని ఎంతో టెన్షన్ పడటం జరిగింది. చివరికి నాకు అవకాశం ఇచ్చిన చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండ్ మీరు పెళ్ళైన తర్వాత మీకు పిల్లలు ఉన్నారండి?
ఇద్దరు పిల్లలు ఉన్నారండి.
సో ఎప్పటి నుంచి దీనికి ప్రిపేర్ అవుతున్నారు?
నేను దాదాపు సెకండ్ డిఎస్సి అంటే రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి రాశానండి. అప్పటి నుంచి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. కాంపిటేటివ్ బ్యాంక్స్ కానీ అన్నిటికీ ప్రిపేర్ అవుతూ ఉన్నాను. చివరిగా డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను ఎస్జిటిగా.
సో మ్యారేజ్ అయిన తర్వాత ఇలా సిలబస్ ఇవన్నీ ప్రిపేర్ అవ్వడం అనేది చాలా కష్టమైన విషయం. ఎలా ఉండింది మీకు ఇంట్లో సపోర్ట్ అంతా?
నాకు ఇంట్లో సపోర్టు చాలా వరకు నా ఫ్యామిలీ సపోర్ట్ అనే చెప్తానండి నా విజయంలో. ఫస్ట్ చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న బాగా సపోర్ట్ చేశారు. ఆడపిల్లవి చదువు ఎందుకు అని ఎప్పుడు ఎవరు నన్ను డిస్కరేజ్ చేయలేదు. తర్వాత పెళ్ళైన తర్వాత నా హస్బెండ్ కానీ, మావయ్య గారు కానీ, అత్తయ్య గారు కానీ, చివరికి నా పిల్లలు కూడా నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు ఈ విజయంలో.
సో రోజుకి ఎన్ని గంటలు ప్రిపరేషన్ పెట్టుకునేవాళ్ళు?
నేను దాదాపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాదాపు థర్టీన్ టు ఫోర్టీన్ అవర్స్ చదువుకున్నానండి. హౌస్ హోల్డ్ వర్క్స్ అవన్నీ కూడా మేనేజ్ చేసుకోవడం నా ఫ్యామిలీ నాకు చాలా సపోర్ట్ చేశారు.
సో ఒకే ఇంట్లో ఇద్దరు జాబ్స్ వచ్చింది, వైఫ్ అండ్ హస్బెండ్. మీ భర్త గారికి కూడా ఒకేసారి మీతో పాటే వచ్చింది. సో ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరికైనా ఒక్కరికైనా వస్తే ఫ్యామిలీ సెటిల్ అవుద్ది అనుకునే మేము స్టార్ట్ చేసాము. కానీ ఇద్దరికీ వచ్చిద్దన్న హోప్తోనే చదివాము. ఒకరికొకరు ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్ళాము. ఇద్దరికి రావడం చాలా సంతోషంగా ఉంది.
సో ఎక్కువగా మీకంటే మీ హస్బెండ్ గారికి ఎక్కువ ర్యాంక్ వచ్చింది.
అవునండి.
సో తన గైడెన్స్లో చదివారా లేదంటే ఎట్లా?
మేమిద్దరం మ్యూచువల్ కోఆపరేషన్తోనే చదివామండి. ఎక్కువ తన సపోర్ట్ ఉంది నాకు.
సో ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూనే ఇద్దరు కూర్చొని చదువుకొని సో ఇందులో సాధించడం జరిగింది.
అవునండి, మా మామయ్య గారి సపోర్ట్ కూడా ఇందులో చాలా ఉంది.
సో సో ఓవరాల్గా ఇప్పుడు మెగా డిఎస్సి అని చెప్పేసి దాదాపు it's been six years, ఆరు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్కంఠగా ఎదురు చూశారు. సో నిన్న కూడా చాలామంది కాల్ లెటర్స్ రాలేదు, మీకు వచ్చిందా అండి నిన్న?
నిన్న వచ్చిందండి. నిన్న మధ్యాహ్నం వచ్చింది, నిన్న సాయంత్రం వచ్చింది.
సో ఫస్ట్ టైం రిలీజ్ చేసినప్పుడు మీకు కాల్ లెటర్ రాలేదు.
ఆహా, రాలేదండి. అంటే సెవెంటీ సిక్స్ వరకు మేము ర్యాంక్స్ వైజ్గా ఆర్డర్లోనే ఉన్నాము. కానీ ఎందుకు రాలేదో అర్థం కాలేదు. కానీ చాలా టెన్షన్ పడ్డాము. కానీ ఈవినింగ్ టైంకి కాల్ లెటర్ వచ్చింది.
ఇప్పుడు హెల్త్ అంతా బాగానే ఉందా? అంటే ప్రెగ్నెంట్ కదా.
అంతా బాగానే ఉందండి.
సో ఓవరాల్గా గవర్నమెంట్కి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఇంకా రాదేమో డిఎస్సి, అసలు మాకు ఈ జాబ్ వస్తుందా, గవర్నమెంట్ జాబ్ మేము కొడతామా అన్న సందిగ్ధంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారు గవర్నమెంట్లోకి రావడం, మాకు ఈ నోటిఫికేషన్ ఇవ్వడం, ఒకే డిఎస్సిలో ఇద్దరం సాధించడం చాలా చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్కి నేను చాలా రుణపడి ఉంటాను.
సో మీరేం చెప్తారంటే ఒకే ఇంట్లో ఇద్దరికి జాబ్స్ వచ్చాయి, వైఫ్ అండ్ హస్బెండ్కి. సో వస్తుంది అనుకున్నారా? అంటే it's been six years, ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదు. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఆ నోటిఫికేషన్ ఇచ్చారు. కాస్త ఆశలు చిగురు చిగురించినటువంటి పరిస్థితి. ఏం చెప్తారు గవర్నమెంట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఈ అవకాశం రావాలి సార్. ఫస్ట్ మేము ఎంత కష్టపడ్డా కూడా మనకు ఆ ఆపర్చునిటీ వచ్చినప్పుడే మనం మనం ప్రూవ్ చేసుకోగలము. సో దానికోసం మాకు ఈ మెగా డిఎస్సి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి లోకేష్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎంతో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉన్నాము. నాది ఫస్ట్ డిఎస్సి సార్. ఫస్ట్ అటెంప్ట్లోనే నేను డిఎస్సి క్రాక్ చేశాను. మేము మా భార్యాభర్తలు ఇద్దరికి ఒకే డిఎస్సిలో రావటం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. దీనికి మా కుటుంబం బాగా మెయిన్ సపోర్ట్ సార్. మా ఫాదర్ కూడా టీచరే, రిటైర్ అయ్యారు రీసెంట్గా మార్చిలో. మా సిస్టర్ కూడా టీచరే సార్. సో మా టీచింగ్ ఫీల్డ్ మా చిన్నప్పటి నుంచి మా ఫాదర్ని చూడటము కాబోలు మాకు టీచింగ్ పట్ల ఆసక్తి సార్. అందుకని మేము ప్రైవేట్ జాబ్ చేస్తూ కూడా మళ్ళీ నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసేవాడిని ప్రైవేట్గా. తర్వాత ఇంకా అది మానివేసి కూర్చొని ఒక వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాం సార్. ఇద్దరం మ్యూచువల్గా అండర్స్టాండింగ్, కోఆపరేషను చేసుకుంటూ మా పిల్లలు బాగా సపోర్ట్ చేశారు మాకు. ఈ లాస్ట్ టూ మంత్స్ వాళ్ళు కూడా మేము ప్రిపేర్ అవ్వడానికి కూడా మమ్మల్ని పెద్ద ఇబ్బంది పెట్టకుండా మా ఫాదర్ అంతా మేనేజ్ చేసుకున్నారు. మా అత్తయ్య తరపున మా అత్తయ్య కూడా బాగా సపోర్ట్ చేశారు.
సో మీరు టీచర్స్గా స్కూల్స్లో అడుగుపెట్టే టయానికి ఇప్పుడు నారా లోకేష్ గారు విద్యా సంస్థలో చాలా అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. సో ఆయన నేతృత్వంలో టీచర్స్గా చేయబోతున్న మీరు ఏ విధటువంటి వర్క్ చూపించబోతున్నారు?
నిబద్ధతతో పనిచేస్తాం సార్, అంతే సార్. ఎందుకంటే మనకి ఆ పునాదులు అనేవి పిల్లలకి బే ఫౌండేషన్ అనేది ఇంపార్టెంట్ సార్. అందువలన ఏంటంటే ప్రైమరీ లెవెల్లో నుంచే వారి యొక్క బిహేవియర్ని బట్టి వాళ్ళకి మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అవుతారు. కాబట్టి మాకు మా ఫాదర్ని చూసి అదే నేర్చుకున్నాం మేము. ఆ నిబద్ధతతో పనిచేయాలని అనుకుంటున్నాం సార్.
సో గవర్నమెంట్కి రుణం తీర్చుకోవాలనుకుంటున్నారు.
అంతే సార్. మేము ఇప్పుడు మరి మాకు అవకాశం వచ్చింది, మేము ప్రూవ్ చేసుకున్నాము. ఈ డిఎస్సిలో ఎన్నో సంవత్సరాల నుంచి మేము స్ట్రగుల్ అవుతూ ఉన్నాము అని అనేక రకాల ఎగ్జామ్స్ రాసాము. కొన్ని కొన్ని స్టేజెస్ దాటాం కానీ ఫైనల్ క్లియర్ చేయలేకపోయాము. ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో నేను క్లియర్ చేశాను. మా వైఫ్ సెకండ్ అటెంప్ట్లో డిఎస్సి క్లియర్ చేశారు సార్.
చూసారు కదా, పలు ర్యాంకర్స్ని మనం ఈరోజు కలిసాం. చాలా మంచి సజెషన్స్ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళ కష్టం కూడా అందులో తెలుస్తుంది. రోజుకి ఎనిమిది నుంచి పది గంటలు కష్టపడుతున్నారు. వాళ్ళ ఇంట్లో సపోర్ట్ లేకపోతే వాళ్ళకు ఆ జాబ్స్ రావని అయితే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు చెప్తున్నారు. ప్రస్తుతం ఏసీ కాలేజీలో జరుగుతున్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా కూడా చాలా జాగ్రత్తగా అన్ని కంఫర్టబుల్ జోన్లోనే జరుగుతున్నాయని చెప్పేసి ఇప్పటి వరకు మనకి అభ్యర్థులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ హోసనతో శివరాజ్ శంకర్, SumanTV Guntur.